ఉద్ధవ బుద్ధి గలవాడు, వాడు వ్యవహారికం కొరకు నా అంశంగా కల్పితమైనాడు. అంటే ఏంటి? ఉన్న ఒకడే అనేకం అయ్యాడు. వాడు వస్తుతః నా స్వరూపమే. అందుకోసమే వాడిని ఏమంటాను, వాడిని మూల కారణానికి ఆధారంగా ఉన్నటువంటి వాడు, ప్రత్యేగాత్మ స్వరూపం అంటున్నాం దాన్ని. అంటే పరమాత్మే నీకు జన్మకు రావడం, ఈ జన్మకు రావడానికి కారణంగా ఉన్నటువంటి మూల కారణం ఏదైతే ఉందో ఆ కారణం ఆధారంగా నిన్ను ఈ జన్మకు తీసుకొస్తున్నాడు. నీలో ఆయన ఉన్నాడు కాబట్టి నీవు నీ ఆరిజిన్ ఏంటి? ఆ ప్రత్యేగాత్మ నుంచి వచ్చినటువంటి ఆధారం నీది. ఇక్కడ ప్రకృతిలో ప్రపంచంలో అమ్మా నాన్న కలవడం ఇవన్నీ లెక్క వదిలేసేయి. అసలు వా అక్కడి నుంచి రాకపోతే నువ్వు అమ్మా నాన్నకే లేదు. కొంతమంది ఆశ్రమంలోకి వచ్చిన పిల్లలు పుట్టట్లేదని అంటున్నారు కొంతమంది. కొంతమందికి ఏమో మూడు నెలలు కాకుండా తల్లిదండ్రులు అవుతున్నారు. ఏమిటంటావు దానికి? అర్థమైందా? సో ఇక్కడ అది కాదు పాయింట్. ఏంటంటే బయట నుంచి అక్కడి నుంచి ఎట్లా జరుగుతోంది అది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి వీడు ఏమవుతున్నాడు, అక్కడ ప్రత్యేగాత్మ స్వరూపంగా ఉన్నవాడు తర్వాత వాడు ఈ మూడు గుణాలతో చేరిన తర్వాత వాడు మళ్ళీ వచ్చి సూక్ష్మ శరీరం ఏర్పడుతుంది. సూక్ష్మ శరీరం దాంతో స్థూల శరీరం ఏర్పడుతుంది. ఈ స్థూల శరీరం అనేది ఎప్పుడు మారిపోతుంది, సూక్ష్మ శరీరం అలాగే ఉంటుంది. ఏం చేస్తోంది? ఒక్కొక్క స్థూల శరీరంలో చేసినటువంటి కర్మల యొక్క సంపుటి ఏదైతే ఉందో పాపపుణ్యాలు, వీటన్నింటినీ మోసుకుంటూ ఆ స్థూల సూక్ష్మ శరీరం మళ్ళీ జన్మ తీసుకుంటుంది. ఇది ఇలా సూక్ష్మ శరీరం ఎంతకాలం ఉంటుంది విడిగా పరమాత్మ అలా ఆధారంగా ఉన్నా అంటే, నువ్వు ఎంతకాలం అయితే నువ్వు బంధనాల్లో ఇరుక్కున్నావో అంతకాలం విడిగా ఉంటావు. నేను ఇది కాదు పరమాత్మ స్వరూపాన్ని అనే జ్ఞానం తెలిసి నేను బద్ధ బద్ధుణ్ణి కాదు ముక్తుణ్ణి అనే జ్ఞానంతో నువ్వు పరమాత్మ స్వరూపానికి వెళ్తున్నావో అప్పుడు ఈ జీవత్వం కోల్పోయి నువ్వు పరమాత్మలో కలిసిపోతున్నావు. అంటే ఒకే దానిలోంచి ఇట్లా మనం బయటకు వచ్చి కొన్నాళ్ళు ఆడుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నాం. ఏ విధంగా అయితే సముద్రం ఉంది, సముద్రంలో ఒక అల లేస్తోంది, కెరటం ఎగురుతుంది, ఇలా ఎగిరి ఇలా వచ్చి ఇలా వెళ్తుంది. ఒక ఐదు నిమిషాలు కనబడుతుంది మనకి. తర్వాత ఏమైంది, ఒడ్డు కొట్టుకుని మళ్ళీ వెనక్కి నీళ్ళకి వెళ్ళిపోయి అయిపోయారు. సో ఆ విధంగా ఆ సముద్రం లాంటి పరమాత్మలోంచి మనమందరం బయటకు వచ్చి నేను ఒక పేరు పెట్టుకుని ఆ పేరుతో కొన్నాళ్ళు బతికి మళ్ళీ చచ్చిపోయి మళ్ళీ వెనక్కి వెడుతున్నాం. అర్థమైందన్న? సో ఆ విధంగా మనం మన యొక్క ఉనికి ఎక్కడుందంటే అక్కడుంది. అందుకని ఆయన చెప్తున్నాడు, వాడు వ్యవహారికం కొరకు నా అంశగా కల్పితమైనాడు, వాడు వస్తుతః నా స్వరూపమే, వాడికి వేరే లేదు.
నా స్వరూపం అనగానే భాస్కర్ స్వరూపం అని అనుకుంటున్నారేమో, కాదు. ఆయన స్వరూపం ఏమిటి? నామరూప క్రియలు లేనటువంటి ఆత్మ. అది అది నీలో ఉంది. దానికి నామరూప క్రియలు ఏం లేవు. కానీ అదంటూ లేనిదే ఈ శరీరం ధరించిన వాడు చలనం వచ్చే అవకాశం లేదు. ఏం అర్థం కావట్లే?
ప్రొసీడ్, బాగా అర్థమవుతోంది మీరు ఇంకా.
అర్థమైందా? సో వాడు నా స్వరూపం అంటే ఆయనకి స్వరూపం లేదు, మనం అనుకుంటే స్వరూపం, లేక లేదు. తర్వాత వాడు ఆత్మజ్ఞానం కలవాడైతే వాణ్ణి ముక్త పురుషుడు అంటారు. నువ్వు గురువుల దగ్గర చేరి, ఆశ్రమంలో చేరి నిజాయితీగా గురువుల్ని మోసం చేయకుండా నువ్వు నిజాయితీగా ఆత్మజ్ఞానం నేర్చుకుంటే నువ్వు ముక్త పురుషుడు అయిపోతావు. ఆత్మజ్ఞానం లేనివాణ్ణి బంధపురుషుడు అంటారు. ఇప్పుడు ఎన్నాళ్ళు మనం తోమినా ఆ మైల పోవట్లే మన దగ్గర. ఉన్నారు కొంతమంది మంచివాళ్ళు, లేరని మనం అంటలేదు, అది తప్పు. కానీ ఆ చాలామందికి విషయంలో ఆ మొద్దుతనం పోవడం లేదు. అందువలన వాళ్ళు ఎప్పటికీ బంధపురుషులుగానే ఉండిపోతున్నారు. అంటే నేను నా శరీరం, నన్ను అంటాడా, నన్ను చేస్తాడా అనేటువంటి అహంకారానికి పెడుతూ వాళ్ళు ప్రవర్తించడం వలన వాళ్ళు బంధపురుషులుగా మిగిలిపోతున్నారు. అజ్ఞానం అనాది బంధనం కనుక అజ్ఞానం అనాది బంధనం అంటే ఏమిటి? ఈ అజ్ఞానం మనకి ఎప్పటి నుంచి వచ్చింది? ఈ అజ్ఞానం ఎప్పుడైతే మనం పరమాత్మ నుంచి బయటకు వచ్చి ఒక రూపం తీసుకుని, ఒక భూతంగా భూమి తత్వంతో ఒక రూపాన్ని తీసుకుని వచ్చామో అప్పుడు నేను నాది అనేటువంటి భావన అప్పుడు రావడం మొదలైంది. అవునా కదా? అది మొదలైనప్పటి నుంచి అది అనాది. ఎందుకని? నువ్వు పుట్టినప్పటి నుంచి ఆ భావన ఉంది. ఎందుకని? నువ్వు పుట్టగానే నీ ఖచ్చితంగా పరమాత్మ మాయ, తర్వాత మూడు గుణాలు, ఏ జన్మనా కానీ కుక్కగా పుట్టినా, పందిగా పుట్టినా, మనిషిగా పుట్టినా అన్నిటికీ లక్షణాలు ఉన్నాయి. కాకపోతే వాటికి వ్యక్తం చేసే శక్తి లేదు, నీకు వ్యక్తం చేసే శక్తి ఉంది, అంతే తేడా. ఓకే, సో బంధపురుషుడు అంటారు. అజ్ఞానం అనాది బంధనం కనుక వాణ్ణి అనాదివాడు అంటారు. సో మనందరం అనాది వాళ్ళమే, కానీ ఉండవలసిన బంధ విముక్తిగా ఇది మాత్రం లేదు. అనాదిగా ఉన్నాం కానీ బంధంగానే బంధపురుషులుగానే మనం ఉంటున్నాం. ఈ బంధాన్ని విడగొట్టడానికి జ్ఞానం నేర్పేవాడు, ఆత్మజ్ఞానం నేర్పేవాడే గురువు అవుతున్నాడు. ఓకే, ఈ విధంగా నేను ఒక ధార్మికునిగా ఉండటం వలన నన్ను శోకం ఆనందం రెండుకి విరుద్ధమైన వాడుగా భావిస్తారు. సో నేను ఎప్పుడూ కూడా ధార్మికుడు, ధర్మాన్ని ఆనుకుని నేను ప్రవర్తిస్తూ ఉంటాను. నాకు శోకము లేదు, దుఃఖము లేదు.
మనం ధర్మం అంటే ఏమిటో మనకి తెలియని పరిస్థితిలో మనం జీవిస్తున్నాం. అందువలన మనం అనుకున్నట్టుగా జరిగితే అది మంచి జరిగినట్టు సంతోషం కలుగుతున్నాం, మనం అనుకున్నట్టుగా జరగకపోయినప్పుడు దుఃఖం పొందుతున్నాం. నిజానికి మాట్లాడితే ఇది నువ్వు కావనే జ్ఞానం నీకు కలిగినప్పుడు నీకు సుఖం లేదు, దుఃఖం లేదు కదరా అయ్యా. Simple logic. Okay, బద్ధుడు ముక్తుడు ఇరువురిలో భేదం ఇదే. ఏమిటి? ఒకడు నిత్యముక్తుడు. ఎవరు? ముక్తుడు. వాడు ఎల్లప్పుడూ విముక్తుడే, శరీరంతో ఉంటాడు, అన్నీ చేస్తుంటాడు, కానీ వాడు దేనిలోనూ ఇరుక్కోడు. నిత్యముక్తుడు. వాడిది ఈశ్వరాంశ. అంటే నేను ఇందాక చెప్పాను, ప్రత్యేగాత్మ అంశ ఈ జన్మకు వచ్చిన తర్వాత కూడా వాడిలో ఉన్నవాడు, వాడు నిత్యముక్తుడు. ప్రత్యేగాత్మ తత్వాన్ని మర్చిపోయి సూక్ష్మ శరీరము స్థూల శరీరాన్ని నమ్ముకుని ఎవడైతే ఉంటున్నాడో వాడు రెండవ వాడు ముక్తబద్ధుడు. వాడికి కూడా ముక్తం వెళ్ళడానికి కావాల్సిన జీవాంశం ఉంది వాడి దగ్గర, కానీ ఈ రెండింటిని నమ్ముకుని, సూక్ష్మ శరీరాన్ని స్థూల శరీరాన్ని నమ్ముకుని వాడు బంధించుకుంటున్నాడు. ఈ రెండింటికి ఆధారంగా ఉన్న ముక్తుడైన పరమాత్మ వాళ్ళలోనే ఉన్నాడు. తేడా కొద్దిగా అర్థం చేసుకోవాలి. మొదటి వాడికి ఆత్మజ్ఞానం ఉంది కాబట్టి వాడు ముక్త పురుషుడు, వాడికి ఇక్కడ బంధనాలు లేవు. నేను ఆత్మ అనేటువంటి జ్ఞానంతో వాడు నివసిస్తున్నాడు కనుక వాడికి ఏ విధమైనటువంటి కట్లు లేవు. మనం ఏం చేస్తున్నాం? ఒరిజినల్గా వచ్చింది అక్కడి నుంచే, ముక్తంలోంచే వచ్చాం మనం కూడా. కానీ మనం బంధనాలు క్రియేట్ చేసుకుంటున్నాం. నేను కనకయ్యని, నాకు పెళ్ళం, నా ఇల్లు, నా పొలం, నా కొడుకు, ఇవన్నీ మనం బంధనాలు క్రియేట్ చేసుకున్నాం కనుక వీడు ముక్త బద్ధుడు. ముక్తుడే కానీ ఆ జ్ఞానం తెలియక బద్ధుడుగా ఉంటున్నాడు. అంత మాత్రాన నీలో పరమాత్మ లేడని అనుకోవడానికి వీల్లేదు, నీలో ఉన్నాడు పరమాత్మ. అది తర్వాత వీడు జీవాంశ, అదేమో ఈశ్వరాంశ, ఇదేమో జీవాంశ. జీవుడు ఈశ్వరుడు బద్ధముక్త పురుషులు వేరువేరుగా ఉన్నప్పటికీ ఒకే శరీరంలో నియంత నియంత్రితుడు అయి ఉంటున్నారు. అంటే ఇప్పుడు రండి, ఇక్కడ ఏమిటి బద్ధముక్త పురుషులు చూడండి, మన శరీరంలోనే మన జీవుడు బద్ధ పురుషుడు కదరా. ఏమో అర్థం కాలేదా ఇప్పటివరకు చెప్పింది? ఎందుకని ఈ శరీరం నాదనుకు మనం అనుకుంటున్నంతకాలం మనం బద్ధ పురుషులం, బంధి బంధించబడినాం. అర్థమైందా? వీడికి సంబంధం లేకుండా ముక్త పురుషుడు ఒక ఆయన మనలోనే ఉన్నాడు. అదే దేహో దేవాలయో ప్రోక్తో జీవదేవ సనాతన అని చెప్పినటువంటి ఆర్యోక్తి. ఏమిటి? ఈ దేహం అనే దేవాలయంలో పురోహితుడైనటువంటి జీవుడు, దేవుడైనటువంటి దేవుడు ఇద్దరు ఉంటున్నారు. ఈ దేవుడు ఆయన్ని జీవుడు ఆ దేవుణ్ణి కొలుస్తున్నాడు నిత్యనూతనంగా. సో ఇక్కడ అర్థం అదే, ఒకే శరీరంలో వాళ్ళు ఉన్నప్పటికీ ఒకడు నియంత అంటే ఆయన రాజు పరమాత్మ, నియంత్రితుడు అంటే నియంత్రించబడినవాడు, అంటే కంట్రోల్ చేయబడినవాడు, వాడు ఈ ఇద్దరు ఈ శరీరంలోనే ఉంటున్నారు.